నమస్తే ఫ్రెండ్స్, నేను మీ స్వాతి సంతోష్. ఈరోజు మన కిచెన్లో ఇంట్లో ఉన్న ఐటమ్స్తో మంచి రుచిగా సాఫ్ట్గా ఉండే క్రీమీ ice cream ఎలా తయారు చేయాలో క్లియర్గా చూద్దాం రండి. ఈ ice cream చాలా చాలా ఈజీగా చేసుకోవచ్చు. స్పెషల్లీ ice cream చేయడానికి మనకి ఎలాంటి క్రీమ్, బటర్, మిల్క్ పౌడర్, మీగడ, ఫ్రెష్ క్రీమ్ ఇలాంటివి ఏమీ లేకపోయినా సింపుల్గా చేసుకునే బెస్ట్ ice cream అన్నమాట. మనం చేసుకున్న ice cream క్రీమీగా ఎంత బాగా వచ్చిందో చూడండి. ఓసారి నేను చెప్పినట్లు చేసి చూడండి, ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా బాగా ఇష్టపడతారు. సింపుల్ వేలో the best ice cream ఎలా చేయాలో చూద్దాం, ఓకేనా? చూడండి ఎంత బాగుందో, చాలా చాలా సాఫ్ట్గా చాలా బాగా వచ్చిందండి అసలు ice cream. మీకు కూడా ఇలాగే కావాలనుకుంటే మనం ఎలా తయారు చేయాలో చూసిద్దాం రండి. నేను ఇక్కడ ఒక హాఫ్ లీటర్ మిల్క్ ప్యాకెట్ తీసుకున్నాను, ఫుల్ క్రీమ్ మిల్క్ ప్యాకెట్. దాన్ని ఒక మందంగా ఉన్న గిన్నెలో పోసుకొని ఈ పాలని బాగా కాగపెట్టుకోవాలి. మీరు ఎవరైనా సరే తెచ్చుకునేటప్పుడు ఫుల్ క్రీమ్ మిల్క్ ఉన్న పాలే తెచ్చుకోండి. సో ఈ పాలని ఇలా కలుపుతూ మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ కాగపెట్టుకోవాలి. ఇలా సైడ్స్కి అంటిన క్రీమ్ని కూడా తీసుకుంటూ పాలల్లో వేసుకోవాలండి. సో దాంతో క్రీమీ క్రీమీగా ఉంటుందన్నమాట. అంతలోపు నేను ఇక్కడ కొన్ని బాదం పప్పులు అలాగే జీడిపప్పు పప్పులు తీసుకున్నాను. వీటిని కొంచెం హాట్ వాటర్ తీసుకొని నానబెడదాం. మీకు ఇష్టమైతే ఓన్లీ బాదం పప్పులు తీసుకోవచ్చు, లేదంటే జీడిపప్పులు తీసుకోవచ్చు. నేను రెండు కలిపి తీసుకున్నాను. వీటిని ఇలా హాట్ వాటర్ వేసుకొని కాసేపు నానబెట్టుకుందాం. ఇలా వాటర్ వేసి పక్కకు నానబెట్టేసుకోవాలి. అంతలోనే పాలు కాగాయని చూద్దామండి. చూడండి పాలు బాగా మరిగాయి. హాఫ్ లీటర్ పాలు మరిగిపోయి ఒక పావు లీటర్ దాకా అయ్యేలాగా మనం మరగపెట్టుకోవాలి. చూడండి ఎంత బాగా కాగాయో. కానీ మనం పాలు కాగపెట్టేటప్పుడు మ్యాక్సిమం లో ఫ్లేమ్లో పెట్టుకొని కాగబెట్టుకోండి, ఎందుకంటే కింద మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇలా కలుపుతూనే ఉండండి, పాలు సగం అయిపోయేంత వరకు కలుపుతూనే ఉండండి. ఇందాక నేను నానబెట్టిన జీడిపప్పులు ఉన్నాయి కదా, సో ఆ బాదం పప్పు పైన పొట్టు తీసేసి జీడిపప్పులు బాదం పప్పులు మిక్సీలో వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా మనం పట్టుకోవాలండి. కొన్ని వాటర్ యాడ్ చేసుకొని దాన్ని మెత్తటి పేస్ట్ లాగా పట్టుకోవాలి. ఇగో ఇక్కడ చూపిస్తున్నట్లు ఇలాగ మెత్తటి పేస్ట్ లాగా మనం గ్రైండ్ చేసుకోవాలి. చూడండి ఎంత క్రీమీగా అయిందో పేస్ట్. ఇప్పుడు నేను ఈ పేస్ట్ని మనం ఇందాక కాగపెట్టుకున్న పాలు ఉన్నాయి కదా, ఆ పాలల్లో యాడ్ చేస్తున్నాను.
ఆ పాలల్లో యాడ్ చేసి కొంచెం వరకు ఉడకనిద్దాం. మంచి అరోమా అనేది మనకు వస్తూ ఉంటుందన్నమాట అది మనకు ఉడుకుతున్నప్పుడు. అదే టైంలో నేను కొంచెం పాలల్లో కొంచెం ఫుడ్ కలర్ వేసాను అనమాట. ఈ ఫుడ్ కలర్ని ఇప్పుడు ఇందులో మిక్స్ చేస్తున్నాను. ఇది కంప్లీట్లీ ఆప్షనల్ అండి. మీ దగ్గర ఒకవేళ కుంకుమ పువ్వు ఉంటే అదైనా యాడ్ చేసుకోవచ్చు, బట్ నా దగ్గర లేదు, అందుకే నేను కుంకుమ పువ్వు యాడ్ చేసుకుంటున్నాను. ఇలాగే కలుపుతూ ఉండాలి. ఇప్పుడు మనం బాదం పప్పు పేస్ట్ వేసాం కదా, అది ఏంటంటే మనం కలపకపోతే ముద్దలాగా అయిపోతుంది. సో మనం ఇలా కలుపుతూనే ఉండాలి. స్టిల్ ఇది తిక్కీగా అయ్యేంత వరకు కలుపుతూ ఉండాలి. ఇంతలో నేను ఒక 2 ఇలాచీలు తీసుకున్నాను. దాని మధ్యలో గింజలు ఉంటాయి కదా, ఓన్లీ ఆ గింజలు మాత్రమే తీసుకుంటున్నాను. వీటిని పౌడర్ లాగా చేసుకోవాలి. చూడండి, ఇలాగ పౌడర్లా చేసుకొని ఈ పౌడర్ని మనం ఇందాక ఒక మిశ్రమం చేసాం కదా పాలతోటి, దాంట్లో యాడ్ చేయాలన్నమాట. ఇప్పుడు దీన్ని మంచిగా కలుపుకోవాలి. ఇలా థిక్ పేస్ట్ అయ్యేలాగా కలుపుకోవాలి. చాలా అంటే చాలా థిక్ పేస్ట్ అయ్యేలాగా కలుపుకోవాలి. చూడండి, ఇలాగా చాలా దగ్గరికి అయిపోవాలన్నమాట, థిక్గా. చాలా థిక్గా అయిపోయిందండి. ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని ఇలా కలుపుతూనే ఉండాలి. ఇలా కలుపుతూ ఉంటే ఏమవుతుందంటే ఇది త్వరగా చల్లగా అయిపోతుంది. అలా కాకపోయినా మనం వాటర్లో పెట్టుకున్నా చల్లగా అవుతుంది, కానీ నార్మల్గా బయట పెట్టుకొని ఇలా కలుపుకుంటే దాని థిక్నెస్ అలాగే ఉండిపోతుంది అనమాట. చూసారు కదా, ఇలా థిక్గా అయ్యేంత వరకు మనం ఉడకబెట్టేసి కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు నేనైతే ఇక్కడ నాకు 2 గ్లాసెస్ ఆఫ్ షుగర్ తీసుకుంటున్నాను. మీరు షుగర్ కాకపోయినా కానీ బెల్లం కూడా తీసుకోవచ్చు షుగర్ ప్లేస్లో. నేనైతే 2 గ్లాసెస్ ఆఫ్ షుగర్ తీసుకుంటున్నాను. మీరు ఎంత స్వీట్ తింటా అనుకుంటే దానికి తగ్గట్టుగా మీరు షుగర్ కానీ బెల్లం కానీ యాడ్ చేసుకోండి. నేనైతే 2 గ్లాసెస్ ఆఫ్ షుగర్ తీసుకొని ఇలాగా మెత్తటి పౌడర్లా చేసుకున్నాను. ఇప్పుడు ఇందాక మనం తయారు చేసుకున్న మిశ్రమం ఉందిగా, దాన్ని ఈ పౌడర్లో కలిపేసి మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. ఎలా అంటే చూసారుగా, ఇక్కడ ఇలాగ మంచిగా నురగలు వచ్చేలాగా మిక్సీ పట్టుకోవాలండి. చాలాసేపు మిక్సీ పట్టుకుంటే ఇలాగ మంచిగా నురగ వచ్చినట్లుగా మంచిగా మిక్స్ అవుతుంది. దీన్ని ఇప్పుడు మనం ఇలా మీ ఇంట్లో ఉన్న గ్లాస్ కంటైనర్లో కానీ, లేదా అంటే ఇలా మీ ఇంట్లో ఏదైనా బాక్స్ ఉన్నా కానీ ఆ బాక్స్లో యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ బాక్స్లో యాడ్ చేసుకుంటున్నాను. ఇలా ఒక ఎయిర్ టైట్ కంటైనర్ అనమాట, ఏదైనా ఒక బాక్స్ టైప్లో ఉండేదాన్ని తీసుకొని దాంట్లో ఇలా ఈ మిశ్రమాన్ని పోసుకొని పైన నేను ఒక కవర్ పెట్టుకుంటున్నాను. ఎందుకంటే పైన ఐస్ ఏది ఫామ్ అవ్వకుండా ఇలా కవర్ పెట్టుకుంటున్నాను అనమాట. ఇప్పుడు దీన్ని నేను ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నాను.
ఇంకొకటి ఏంటంటే ఇక్కడ నేను ఫ్రిడ్జ్ని హైలో పెట్టుకుంటున్నాను. చూసారు కదా, ఇక్కడ నేను ఫ్రిడ్జ్ని హైలో పెట్టుకుంటున్నాను, ఎందుకంటే నాకు ఇది త్వరగా ice cream అవ్వడం కోసం. ఒక 6 to 7 hours మనం ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత చూడండి మనకి ice cream ఎలా తయారైందో. చాలా అంటే చాలా బాగుందండి నిజంగా. అసలు ఎంత క్రీమీగా సాఫ్ట్గా, మనం షాప్లో కొన్నా కానీ ఇంత మంచిగా ఉండదు. బెటర్ మీరు ఇంట్లో ప్రిపేర్ చేసి మీ పిల్లలకి పెట్టుకోండి. బయట ఐస్ క్రీమ్స్ కంటే ఇది చాలా హైజీన్గా ఉంటుంది. బయట ఎలా తయారు చేస్తారో మనకు తెలియదు కదా, సో మనకు ఆప్షన్ లేక మనం కొనుక్కుంటున్నాం. ఇప్పుడు మీరు చూసారా, కంపల్సరీ ఈ ప్రాసెస్ని చూసి మీరు కూడా ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది అండ్ సాఫ్ట్గా క్రీమీగా కూడా ఉంది. ఒకసారి ట్రై చేసి చూడండి తప్పకుండా. Thank you.